ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం లక్కవరంలో రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విగ్రహం దగ్గర కొవ్వొత్తుల ర్యాలీతో నిరసన తెలిపారు. మండల టీడీపీ కూటమి నాయకులు రాజ్యాంగ నిర్మాతను అవమానపరిస్తే రక్త చరిత్ర నిన్ను క్షమించదన్నారు. చింతలపూడి ఎమ్మెల్యే సొంగా రోషన్ కుమార్ ఆదేశాలతో జంగారెడ్డిగూడెం మండలం లక్కవరంతో కొవ్వొత్తులతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసన తెలిపారు. దళితుల పట్ల వైసీపీ ప్రభుత్వం తీరు చూస్తుంటే దళితులు అంటే ఆ ప్రభుత్వానికి లెక్కలేనితనమని కూటమి నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, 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 జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మరి చిత్తూరు జిల్లాలో మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని నిప్పుపెట్టినటువంటి వైసీపీ నాయకులు మరి అరాచకంగా మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ని నిప్పిపెట్టి అవమానపరిచారు. మరి వాళ్ళకి బుద్ధి జ్ఞానం అనేది లేకుండా పోయింది. అందుకే ఈ సందర్భంగా మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దగ్గర మరి ఆయనకి నివాళులర్పించడం జరుగుతుంది. ఇటువంటి దుర్మార్గుల్ని శిక్షించాలని మేము ఈ యొక్క అంబేద్కర్ విగ్రహం దగ్గర కోరుతున్నాము.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
చింతలపూడి శాసనసభ్యులు శ్రీ సొంగ రోషన్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఈ రోజు మేమందరం కూడా ఇలా రోడ్ల మీదకి వచ్చి లక్కవరం.